Welcome to T V triple nine news. కొత్త పంచాయతీ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలోనే భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం చల్ల సముద్రం సర్పంచ్ ఏపా శంకర్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. పంచాయతీ సెక్రటరీ ప్రజాప్రతినిధులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ పత్రంపై సంతకం చేసి ఏపీ శంకర్ సర్పంచ్ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా చల్లసముద్రం గ్రామ పంచాయతీ ఐక్య కూటమి నాయకులు ఏర్పాటు చేసిన సన్మాన మహోత్సవ కార్యక్రమంలో నూతన సర్పంచ్ ఏపీ శంకర్ను, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను కూటమి నాయకులు శాల్వాలతో ఘనంగా సత్కరించి సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సర్పంచ్ ఏపీ శంకర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యలను తన సమస్యలుగా భావించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తానని, తన గెలుపుకై కృషి చేసిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, చల్ల సముద్రం గ్రామ పంచాయతీ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐక్య కూటమి convener Bandari Srinivas, co convener Yellampalli Buchaiah, Narati Venkanna, committee సభ్యులు సట్ల శ్రీనివాస్, మోడెం కోటయ్య, వడ్డే నరసింహారావు, పబ్బు శ్రీనివాస్, హరిలాల్, కాటూరి సతీష్, బండారి నాగేశ్వరరావు, బండారి వెంకన్న తదితరులు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సలసముద్రం సోదరులకు, సోదరిమణులకు, అలాగే పక్క పంచాయతీ నుంచి వచ్చిన సోదరులకు, సోదరిమణులకు మరియు మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారములు. ఐక్యకూటమిగా కష్టపడి ఏపీ శంకర్ గారిని గెలిపించుకున్నాము. ఈ ఏపీ శంకర్ గారికి, ఉప సర్పంచ్ గుగ్గిల నరేష్ గారికి, ఓడిపోయి గెలిచిన వార్డు నెంబర్కి నాకు ప్రత్యేక అభినందన అభినందనలు, ఆశీస్సులు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మొన్నటి వరకు ఎలక్షన్లు అయిపోయినాయి. నా పార్టీ నీ పార్టీ అని అనుకునే వాళ్ళం. అయితే ఇక నుంచి అందరం గ్రామ పంచాయతీ పరిధిలో సోదర భావంతో కలిసిపోదాం. ఏ వివాదాలకు, హింసలకు తావు లేకుండా ఐక్యంగా కలిసి ఉందామని నా మనవి. రేపు ఇంకోటి ఏంటంటే, సలసముద్రం గ్రామ పంచాయతీలో ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్ళు నడుస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు మీకు ఇక ఏపీ శంకర్ వచ్చాడు, ఐక్య కూటమి వచ్చింది, మీ బిల్లు ఆగుతాయి, మీ కర్మ, ఆయన గెలిపించుకున్నారు, పేర్లు కూడా వచ్చినాయి, వాళ్ళకి ఇండ్లు ఇయ్యరు, మా పార్టీ తరపున తిరిగారు, అది ఇది అని ఎన్నో చలక్తలు విసురుతున్నారు. అలాంటి భేదాభిప్రాయం లేదు. ఇక పార్టీలు అనేది ఏపీ శంకర్కు సంబంధించింది కాదు. ఆయన ఓ ప్రజాప్రతినిధి. ప్రతిపక్ష పాత్ర పోషించకుండా స్నేహ భావంతో అందరికీ గ్రామ పంచాయతీలో మీరు కట్టుకునేటోళ్ళకి బిల్లులు కానీ పేర్లు వచ్చి ఏమన్నా అవకాశం ఉంటే వాళ్ళకు కూడా అందించాలని, దాంట్లో కూడా పేద సాదా మధ్యతరగతి వాళ్ళని కూడా సహకరించాలని, ముందుగా ఏదొచ్చినా కొద్దిగా పేద సాదా అనేది చూడాలని, డబ్బులే కాదు కమిషన్లే కాదు, మనకొద్దు ఆ కమిషన్లు డబ్బులు మనకు అవసరం లేదు. నా మాటని ఏపీ శంకర్ గారు గౌరవించి ఇక మార్పు అనేది జనాలందరూ కోరుకున్నారు. మార్పు కోసమే మనం వచ్చాము. అవతల వచ్చిన పేరు మిగతా విషయాలు మనకు అవసరం లేదు. మనం ప్రజలలో నోట్లో నాలుకలాగా తయారయ్యి ఎవరు గ్రామ పంచాయతీకి వచ్చినా నమస్కారాలు తెలియజేస్తూ కూర్చోమని ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చే విధంగా వాళ్ళ విషయం ఏందనేది ఒక కాగితం మీద రాసుకొని చర్చించుకొని మీ ఇంతకుముందు ఏకాభిప్రాయం అనేది గ్రామ పంచాయతీ ఆఫీసులో ఇదే ఐక్య కూటమి ఇరవై ఒక్క మంది కమిటీ సభ్యులు తర్వాత నిర్ణయించి అందరికీ అవకాశాలు ఇస్తారు. నీ పార్టీ కాదు నా పార్టీ కాదు, అందరికీ అవకాశాలు ఇస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
శంకర్ గారికి నా వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ప్రజలు మీ మీద ఆత్మవిశ్వాసంతో మంచి చదువుకున్నటువంటి యువకుడు అని, అదేవిధంగా గ్రామాలలో మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పి గ్రామాల్లో మేము తిరిగే ముందు మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మేము చూసాం. ఈ రోజు వారికి ఎన్నికలు అయిపోయి పార్టీలు అయిపోయాయి, కానీ ఇక్కడ నుంచి పార్టీ అనే అంశాన్ని మీరు పక్కా పెట్టాలి. ప్రజలు ఏ సమస్యతో మీ ముందుకు వచ్చినా, ఏ ఆపదతో మీ ముందుకు వచ్చినా వాళ్ళకు వెన్నుతున్నగా మీరు ఉండాలి. ఇంతకుముందు ఇదే సర్వసముద్రం ఉమ్మడి పంచాయతీలో ఏపీ వెంకన్న గారు సుమారు ఐదు సార్లు, నాలుగు సార్లు ఏకగ్రీవంగా, ఒకసారి పరోక్షంగా ఎన్నిక కాబట్టి ఐదు సార్లు ఎన్నుకున్నటువంటి పంచాయతీ ఇది. అదేవిధంగా మహిళా అభ్యర్థి కల్తీ సుభద్ర గారిని కూడా ఐదు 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 పంచాయతీలు ఉన్న ఉమ్మడి పంచాయతీగా ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలలో అనేక అవార్డులతోటి ఎలాంటి అవినీతి ఆరోపణ లేకుండా ఉన్నటువంటి సర్పంచ్ గారు మీ ముందు ఆదర్శంగా తీసుకోవాలి. వీళ్ళందరూ ఇచ్చినటువంటి ఆదర్శాలతోటి ప్రజల కష్ట సుఖాలలో మీరు భాగస్వామ్యం కావాలి. మీరు గ్రామ పంచాయతీకో మీ ఇంటికో పరిమితం కావద్దు. మన దగ్గర గ్రామాలలో కూడా వెళ్ళి గ్రామస్తులను ఓట్ల ముందు ఏ రకమైన కలిశారో అక్కడే కలుస్తూ వాళ్ళ కష్టాలలో సుఖాలలో ప్రతి దాంట్లో మీ పాత్ర ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఒడ్డుగూడెం, రేపల్లెవాడ, చల్లసముద్రం, ఇంకా పక్క పంచాయతీ నుంచి కూడా కొంతమంది పెద్దలు వచ్చారు. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజే ఒక చిన్న విన్నపాన్ని నేను తెలియజేస్తున్నాను. మన ప్రాంతంలో ఒకప్పుడు విద్యకు చాలా ఇబ్బందులు పడ్డాం, హై స్కూల్ తెచ్చుకున్నాం. తర్వాత రైతులకు ఉన్నటువంటి సమస్యల మీద ఇబ్బంది పడ్డాం, ఇక్కడ వెటనరీ హాస్పిటల్ తెచ్చుకున్నాం. సొసైటీ కోసం ఇబ్బంది పెట్టాం, సొసైటీ తెచ్చుకున్నాం. మన పంచాయతీతో పాటు మామిడి గుండాల జనాభా సుమారు పది నుంచి పన్నెండు వేల జనాభా కలిగినటువంటి ప్రాంతం. ఇక్కడ హెల్త్ సెంటర్ అనేది ప్రధానమైనటువంటి సమస్య. అనేక మంది గర్భిణీలు కానివ్వండి లేదా పేదలు కానివ్వండి ప్రభుత్వ వైద్యం అందకు అందలేక ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి ఆశ్రయించి లక్ష రూపాయలు లక్షల రూపాయలు నష్టపోతున్నారు. అందుకోసమే ఇదే అదునుగా ఇదే వేదిక ఇక్కడ ఉన్నటువంటి ఇతర గ్రామ పంచాయతీ పెద్దలు కూడా మన ప్రాంతానికి అది ఏ ఎక్కడైనా కానీ ఉమ్మడి సర్వసముద్రం ప్రాంతంలో ఒక హెల్త్ సెంటర్ కోసం ఏర్పాటు కోసం మన సర్పంచ్ గారు కీలక పాత్ర పోషించి ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఇక్కడ వారి ఆధ్వర్యంలో హెల్త్ సెంటర్ కోసం మీ హెల్త్ పాత్ర చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా కలుపుకొని ఇక్కడ ఒక హెల్త్ సెంటర్ కోసం మీ పాత్ర ఉండాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు మీరు ఎన్నికలలో వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నింటినీ కూడా మీరు వారికి అందుబాటులో ఉండాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరం కూడా ఐకమత్యంగా ప్రజలంతా ఈ పంచాయతీలో ఒక సర్పంచ్కి తండ్రి, సర్పంచ్ తండ్రి లాంటి ఎవరున్నా ఈ సర్పంచ్ పిల్లలు లాగా నాలుగు ఊళ్ళ నుంచి వచ్చినప్పుడు సర్పంచ్ గారు పంచాయతీ ఆఫీస్కి వచ్చినప్పుడు కూర్చోబెట్టుకోవాలి, ఏం కావాలి, ఏమి ఇవ్వాలి, మీ బాధ ఏంది అని తెలుసుకోవాలి. అది మనతో అయితే చేసి పెట్టాలి. కానప్పుడు అయ్యా పలాంది పలాంది నువ్వు ఇక్కడికి పో, ఇక్కడ పో, నీ వెనక నేనుంటా, నేను వస్తా అనే సలహా చెప్పాలి. కానీ అట్లా జరగలేదు. అట్లా జరగలేదు కాబట్టే ప్రజలు గుర్తించారు, ఎలా గడ్డి కల్పించారు, ఎలా పొందబెట్టారు అనేది మీరు అందరూ చూశారు. మేమేం కోటలు పంచలేదు, మేమేం చికెన్లు పంచలేదు, పూటకో తీరు చేయలేదు, పొద్దునో తీరు సాయంత్రం తీరు చేయలేదు. మా జెండా ఏ జెండా ఒకటే అనుకున్నాం, మేము ఒకటే నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారం ప్రజల కాడికి పోయినాం.
వారికి ఏమి ఇవ్వాలో ఇచ్చాము. మేము ఓటింగ్ నిలబడ్డాం, ప్రజలు గుర్తించారు, మా ఏప శంకర్ గారిని గెలిపించారు, మన ఏప శంకర్ గారిని గెలిపించారు. కాబట్టి ఇవాళ మనకి అవన్నీ అయిపోయినాయి. ఇక నుండి అభివృద్ధి, మంచి చెడు, ముకుందాపురమా, క్యాంపా, ఎవరవాడ, లేకపోతే ఆంజనేయపురమా, ఆ ఊళ్ళో ఈదులైట్లు కావాలా, బ్లీచింగ్ పౌడర్ కావాలా, గడ్డి దోమల మందు కొట్టాలా, క్యాంపు సెంటర్లో డ్రైనేజీలు మట్టి తీపియాలా, దోమల మందు కొట్టాలా, బ్లీచింగ్ పడదల్లాలా, వీధి లైట్లు పెట్టాలా, ముకుందాపురం లేవు కావాలా, ఏమన్నా వాళ్ళు లేవు కావాలా. అట్లా సమానత్వం చూసుకొని అక్కడున్న సెక్రటరీ గారు, అక్కడున్న వార్డు మెంబర్లు, ఆడున్న దానికి సంబంధించిన సర్పంచ్, ఇక్కడ పంచాయతీ సంబంధించిన వర్గాలు గుర్తించుకొని రోజుకో ఊరికి పారిశుభ్రం కానీ, ఇంకోటి కానీ, వాటర్ ట్యాంకీలు కానీ, రోజువారీ ట్రాక్టర్ ఊరికి పోయి చెత్తా చెదరం తీసుకుపోయేది కానీ, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ముందుకు పోవాలి. ఈ వార్డు నెంబర్ ఓడిన వాళ్ళు గెలిచారు. ఎట్లా గెలిచారు, ఎందుకు గెలిచారు అన్నప్పుడు ఒకరు మూడు ఓట్లతోని, ఒకరు నాలుగు ఓట్లతోని, ఒకరు ఐదు ఓట్లతో పోయారు. అక్కడ నమ్మించి మోసం చేశారు, గెలుస్తామని నమ్మబలికి గెలి ఓడించారు. కాబట్టి మేము అది మా గెలుపు అనుకుంటున్నాం, ఓడినాం అనుకోవట్లేదు. కాబట్టి ఓడిన ఐదుగురు సభ్యులు కూడా గెలిచిన వాళ్ళతో సమానంగా వాళ్ళని గౌరవించుకుంటాం, ప్రతి దాంట్లో వాళ్ళని కలుపుకుంటాం. ప్రతిది కూడా సర్పంచ్ గారు కలుపుకొని పోవాలి, ఊళ్ళలో తిప్పాలి. మీరు ఒక ఒక టీం కావాలి కావాలి. రోజువారి కార్యక్రమం ఇప్పటికి రెండు సంవత్సరాలు కానీ ఏది లేదు. ఇప్పుడు గవర్నమెంట్ నిధులు విడుదలైతే అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, అన్ని పంచాయతీలలో నిధులు వస్తాయి. ఆ నిధుల్ని ఏ రకంగా ఖర్చు పెట్టాలి, ఏ పద్ధతిలో పెట్టాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఎవరైతే సెక్రటరీ ఉంటారో మీరంతా కలుసుకొని వార్డు నెంబర్లు, సర్పంచ్ గారు ఆ ఊర్లో తిరిగి కూర్చొని సమావేశం పెట్టుకొని అట్లా ప్రజలకు మంచి పాలన అందియాలి, అందించి తీరాలి. మీరు చదువుకున్నారు, మీరు అన్ని గుర్తించాలి. మీ అంబటి ఆడపిల్లగాలు ఉండరు, వైస్ ప్రెసిడెంట్ గుగ్గిల నరేష్ ఉండు, ఆయన కూడా చదువుకున్నాడు. కాబట్టి మీరంతా ఖచ్చితంగా మనం ఏమి వాగ్దానాలు చేసినామో గ్రామ ప్రజలకి నాలుగుళ్ళు ఒకటే సమానత్వంగా నాలుగుండా ఉన్న ప్రజలు నా పిల్లలు, నా వాళ్ళు, నా అక్కలు, నా అన్నలు, నా అమ్మలు, నా అయ్యలని భావించి ఆ పద్ధతుల ఫలాన్ని పాలన జరగాలి తప్పితే వేరే వాటికి తావు లేకుండా చేస్తారని నమ్ముకున్నాం, నమ్మి తీరినాం. కాబట్టి మిమ్మల్ని సర్పంచ్ చేశాం.
ఏప శంకర్ గారు సర్పంచ్ సర్పంచ్ గారికి మళ్ళీ మళ్ళీ ఇచ్చి ఈ వేదిక నుంచి చెప్పదలుచుకుంది, మన అభివృద్ధి చేయేందుకు తప్పించి ఇక్కడ ఇంకోటి లేదు. అక్కడ కాంగ్రెస్, అక్కడ ఇంకో వాళ్ళు, ఇంకో లేకపోతే ఎమ్మెల్యే పార్టీడో ఇంకోడో బీఆర్ వాటి లేదు. ముఖాలు చూసి పొట్టు పెట్టే అవసరం లేదు. ఖచ్చితమైన పాలన, నిజాయితీపరమైన పాలన జరగాలి, జరిపి తీరుతానని ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
పంచాయతీకి నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకరణ కార్యక్రమానికి వచ్చిన గ్రామ పెద్దలందరికీ, ప్రజలకు, ఇక్కడ వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మన మీడియా మిత్రులకు, వేదిక మీదకున్న పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు, నమస్కారాలు. ముందుగా సర్పంచ్ మరి వార్డ్ సభ్యుల సభ్యులుగా మేమందరం ఎన్నికవ్వడానికి కొరకు మాకు ఓటేసి గెలిపించిన చల్లసంద్ర పంచాయతీ ప్రజలందరికీ ధన్యవాదములు. అంతేకాకుండా మా ఐక్య కూటమి సభ్యులందరికీ నా ధన్యవాదములు. ఈరోజు నుంచి మన చల్లసముద్రం పంచాయతీ అభివృద్ధి చెందడం కొరకు మన ప్రజలందరినీ కలుపుకుంటూ పోతూ, అంతేకాకుండా మన అధికారులను కూడా ఇందులో కలుపుకుంటూ పోతూ గ్రామాభివృద్ధి ధ్యేయంగా మన గ్రామ పంచాయతీ అభివృద్ధి అభివృద్ధి తీర్చే విధంగా ఉండాలని మేము శ్రమిస్తూ శ్రమిస్తూ అందరికీ విజయం కలిగేలా చేస్తాం. సర్పంచ్ అనే పదవి ఒక అలంకరణప్రాయంగా కాకుండా బాధ్యతారహితంగా తీసుకొని ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు అన్నిటినీ పారదర్శకంగా మరియు జవాబుదారీతనంగా గ్రామాభివృద్ధి కోరుకొని పనిచేస్తానని తెలియజేస్తున్నాను. మా యొక్క గెలుపుకి కృషి చేసిన పెద్దలందరినీ కలుపుకుపోతూ గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము అని చెప్పుకుంటూ మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కావున మీ అందరి విలువైన సమయాన్ని వెచ్చించి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.